దేశంలో కేరళ నేచురల్ గిఫ్ట్ అని, కొండ చర్యలు విరగడంతో వందలాది పార్టీ కార్యకర్తలు మృతి చెందారని, మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, జాతీయ విపత్తుగా ప్రధాని ప్రకటించాలని, పక్షపాతం లేకుండా కేరళను ఆదుకోవాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు నారాయణ మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హసీనా పోకడలతో ఆమె పదవి కోల్పోయారని అన్నారు. ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందని, అధికారంలో ఉన్నవారు అహంకారంతో వ్యవహరిస్తే ప్రజా తిరుగుబాటు తప్పదన్నారు. హసీనా ఇంటిపై దాడి చేసి తీసుకువెళ్లిన వాటిని తిరిగి ఇవ్వాలని బంగ్లాదేశ్ ఆదేశాలు జారీ చేసింది. బంగ్లాదేశ్ తిరుగుబాటు మోదీకి గుణపాఠమన్నారు. వక్ఫ్ బోర్డు మార్పులు చేర్పులు పార్లమెంటులో చర్చించడం తగదన్నారు. సెలెక్ట్ కమిటీకి ఈ అంశాన్ని పంపించాలని నీతి ఆయోగ్, ప్లానింగ్ కమిషన్ పక్కదోవ పట్టిందన్నారు. కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో గవర్నర్ల పెత్తనం సాగుతోందని, కేంద్రానికి వ్యతిరేకంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వాలను ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. ఏపీలో బాబు, జగన్ మోదీకి మద్దతు తెలిపారని, రాజధాని నిర్మాణానికి కేంద్రం అప్పు ఇచ్చిందే కానీ గ్రాంట్ కాదన్నారు. ఏపీకి ప్రత్యేక హోదా, అమరావతి కావాలని జగన్కు విశాఖ వాసులే ఓట్లు వేయలేదన్నారు. పోలవరం ముంపు బాధితులకు త్వరితగతిన పునరావాసం కల్పించాలని డిమాండ్ చేశారు. విభజన చట్టంలోని అంశాలను కేంద్రం పరిష్కరించాలని, వైకాపా పాలనలో ఎన్నో అరాచకాలు చేశారని అన్నారు. నెలలో రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కోరడం జగన్ అజ్ఞానానికి నిదర్శనమన్నారు. అసెంబ్లీకి రాకుండా ప్రజాస్వామ్యాన్ని వైకాపా నాయకులు అవహేళన చేస్తున్నారని, ఈవీఎంలపై అనేక అనుమానాలు ఉన్నాయని అన్నారు. 122 దేశాల్లో బ్యాలెట్ ఉందని, మన దేశంలో కూడా ఆ విధానాన్ని అమలు చేయాలన్నారు. ముఖ్యమంత్రి ప్రజల్లోకి రాకపోతే సమస్యలు పరిష్కారం కావని అన్నారు. గత ప్రభుత్వ బాధ్యతలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. క్రిమినల్ బ్రెయిన్ ఉన్న జగన్ తనకు భద్రత కావాలని కోరుతున్నాడని పేర్కొన్నారు.
హసీనా ఇంటిపైన దాడి చేసి వస్తువులు తీసుకెళ్ళిన వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చారు. 24 గంటల్లో మీరు తీసుకెళ్ళిన వస్తువులు మొత్తం తీసుకెళ్ళి పెట్టాల్సిందే, తీసుకోవడానికి వీల్లేదు, అది నేషనల్ ప్రాపర్టీ అని వార్నింగ్ ఇచ్చారు. ఇట్లా మతం సమస్య మీద దాడి చేయడానికి వీల్లేదని అన్నారు. వాళ్ళు కాపాడుతున్నారు. విద్యార్థులే నిలబడి బయట ట్రాఫిక్ వాళ్ళే కంట్రోల్ చేస్తున్నారు, లా అండ్ ఆర్డర్ వాళ్ళే కంట్రోల్ చేస్తున్నారు. ఎక్కడైనా హిందువుల పైన దాడి చేసే ప్రమాదం ఉంటే వాళ్ళు కాపాడడానికి వాళ్ళకి నిలబడుతున్నారు, ఓపెన్ చేస్తున్నారు వాళ్ళు. అంత బ్రహ్మాండంగా చేస్తున్న ఉద్యమాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు భూతార్థం పెట్టుకొని అదిగో చూసావా ఇంత పెద్ద అని చెప్పేసి ప్రయత్నించి మేము ఏదో డెమోక్రటిక్ స్టేట్మెంట్ ఇస్తే మా పైన దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది పిచ్చి ఎక్కితే ఇట్లే ఉంటుంది, పిచ్చి ఎక్కితే పిచ్చి కుక్క అయిపోతారు, జాగ్రత్తగా ఉండండి మీరు. అందువల్ల యాంటీ డిఫెక్షన్ చట్టాన్ని ఇంకా పదునెక్కించాలి. ఎవరైతే డిఫెక్ట్ అయితే వాళ్ళు ఆటోమేటిక్ రిజాల్వ్ అయిపోవాలి వాళ్ళు. ఆ ప్రకారం దీన్ని మార్పులు తెమ్మని చెప్పేసి కోరుతున్నాం.
కేరళ రాష్ట్రమే ఒక నేచర్ గిఫ్టెడ్ స్టేట్ అది. దానిలో వాయనాడు ఇంకా చాలా అందంగా ఉంటుంది, ప్రకృతి వైపు అందచందాలు, యాత్ర కూడా ఎక్కువ పోతుంటారు. అలాంటిది ఆ కొండ చర్యలంతా విరగబడిన తర్వాత మొత్తం ఇండ్లు ఇండ్లే మాయమైపోయినాయి, మనుషులు మాయమైపోయారు, ఆ బురదలో ఇరుక్కుపోయారు. చాలా నష్టం జరిగింది. ప్రజల మానవ ప్రాణాలతో పాటు ఆస్తులతో పాటు ప్రకృతి వైపు జరిగింది. దీని మీద రాజకీయ అభిప్రాయాలకు అతీతంగా అందరూ కలిసి కాపాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మానవ దృక్పథంతో ప్రజలు ముందుకొచ్చి సహాయం చేయాలి. నేను రాజకీయాలు ఎంపిక చేయడానికి వీల్లేదు. అందువల్ల మేము పిలిపించాము ఈ బియ్యం, బట్టలు, పుస్తకాలు ఇవన్నీ సేకరించమని చెప్తే అన్ని చోట్ల నుంచి పంపిస్తున్నారు. విజయవాడ నుంచి ఒక లారీ బియ్యంతో పాటు బట్టలు, పుస్తకాలు అది పంపిస్తున్నారు. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకో లారీ మళ్ళీ పోతుంది. అంటే ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే అక్కడ లేడీస్ సంబంధించిన విషయ డ్రెస్ కావాలని అడుగుతున్నారు వాళ్ళు. మేము అందరినీ అప్పీల్ చేసాం, కొంతమంది వస్తున్నారు. ఇప్పుడు ఈ లారీ ఒకటి పోతున్నా కూడా ఇంకా అనేక లారీలు అనేక ప్రాంతానికి బయలుదేరుతాయి. ఈ విజయవాడలో ఇంకా మిగిలిపోయిన వస్తువుల్ని మళ్ళీ ఇంకొక లారీ తయారు చేసి 2 రోజులు పంపిస్తున్నాం. ఈ విధంగా మేము పంపిస్తున్నాము. నేను కూడా రేపు ఎల్లుండి 2 రోజులు కూడా వాయనాడలో ఉంటాను.